Friends, ప్రస్తుతం నేను కాశ్మీర్ లోయలో ఉన్నాను. భారతదేశపు ఇంజనీరింగ్ మార్వెల్స్లో ఒకటైన anji khad bridge దగ్గర ఉన్నాం. కనపడుతుంది కదా ఆ కేబుల్ బ్రిడ్జ్. దీన్నే భారతదేశపు మొట్టమొదటి కేబుల్ Railway బ్రిడ్జ్గా చెప్తున్నారు. బారాముల్లా నుంచి, అంటే కాశ్మీర్ లోయలో ఉన్న బారాముల్లా నుంచి శ్రీనగర్ మీదుగా వస్తున్న Railway లైన్ కొంత దూరమే వేశారు. కానీ యువతల వైపున మనకి జమ్మూ నుంచి వైష్ణోదేవి కాట్రా వరకు, ఇంకా చెప్పాలంటే రియాసీ జిల్లాలో ఉన్న స్టేషన్ వరకు కూడా Railway లైన్ పూర్తయిపోయింది. కానీ ఇక్కడ కాట్రా దగ్గర నుంచి ఇటువైపు శ్రీనగర్ను కనెక్ట్ చేసే Railway లైన్ లేదు. ఇప్పుడు చాలా కష్టపడి భారతదేశ ప్రభుత్వం ఈ Railway లైన్స్ నిర్మిస్తుంది. ఈ రెండింటిని అంటే బారాముల్లా, శ్రీనగర్, ఉధంపూర్ ఈ కనెక్టింగ్ Railway అన్నమాట. ఇది పూర్తయిపోతే కాశ్మీర్లోని భారతదేశంతో కనెక్ట్ చేసేయచ్చు పూర్తిగా. మిగతా మిగిలిన హిందుస్థాన్ ఏదైతే ఉందో దాంతో కనెక్ట్ అయిపోతుంది. దీనివల్ల టూరిజం డెవలప్ అవుతుంది, సరుకు రవాణా జరుగుతుంది, భారతదేశపు ముఖ్యంగా కాశ్మీర్ రూపురేఖలు మొత్తం మారిపోతాయి. అందుకోసం అత్యంత విలువైన ప్రాజెక్ట్ ఇది. దానికోసం కడుతున్నదే ఈ కేబుల్ బ్రిడ్జ్ అనమాట. మొత్తం ఏడు వందల ఇరవై ఐదు మీటర్లు మొత్తం స్ట్రెచ్ ఇది. ఈ కొండకి యువతల ఒక కొండ ఉంది, అది చూపిస్తాను. ఈ రెండు మధ్య ఎస్పెషల్లీ ఈ బ్రిడ్జ్ వరకు ఏదైతే ఉందో ఇది నాలుగు వందల ఇరవై ఐదు మీటర్లు, ఇది నాలుగు వందల డెబ్బై మూడు మీటర్లు ఇది ఉంటుంది. దీన్ని వెడల్పు అనేది కేబుల్ బ్రిడ్జ్. మొత్తం తొంభై ఆరు కేబుల్స్ వాడారు ఇక్కడ. ఎంత స్పీడ్ తట్టుకుంటుందంటే రెండు వందల పదమూడు కిలోమీటర్ల వేగంతో గాలి వీస్తే ఆ గా దాన్ని కూడా తట్టుకోగలదు. అందువల్ల ట్రైన్ వెళ్ళినప్పుడు ఎలాంటి ఇబ్బంది కలగదు. ఇక్కడ మాక్సిమం లిమిట్ వచ్చి వంద ఆ పైన కిలోమీటర్ల వేగం ఏదైతే ఉందో అంతవరకే గాలి వీస్తుందని చెప్తున్నారు. అది కూడా చాలా పెద్దదే. మనకు తుఫాన్లు వచ్చినప్పుడు డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలి వీస్తుంది, తొంభై కిలోమీటర్ల వేగంతో గాలి వీస్తుంది గంటకి, జాగ్రత్త ఉండని చెప్తారు కదా. అలాంటిది ఇక్కడ వంద కిలోమీటర్ల పైన వీస్తుంది. కానీ దాన్ని కూడా తట్టుకుని ముందు జాగ్రత్త చర్యగా రెండు వందల పదమూడు కిలోమీటర్ల వేగంతో గాలి వచ్చినా దాన్ని కూడా తట్టుకునేలాగా ఈ కేబుల్ బ్రిడ్జిని ఇక్కడ కట్టారు. ఈ డిస్టెన్స్ తక్కువ రెండు కొండల మధ్య. ఇలాంటి చోట బ్రిడ్జ్ స్టేబుల్గా ఉండాలి అంటే కనుక ఇదిగో ఇలా కేబుల్ బ్రిడ్జే కట్టాలని ప్లాన్ చేశారు. ఇటాలియన్ కంపెనీతో ముందు ప్లాన్ డిజైనింగ్ చేయించి పూర్తిగా కొంకన్ రైల్వేని ఎవరైతే కట్టారో భారతదేశంలో ఒక అదొక అద్భుతం అంటారు, ఇంజనీరింగ్ అద్భుతం అంటారు. అక్కడ పనిచేసిన ఇంజనీర్లు వాళ్ళందరూ ఇక్కడ పనిచేస్తున్నారు. తిరుగులేని ఒక అద్భుతమైనటువంటి Railway డిజైన్ అయితే రెడీ అయిపోయింది. బ్రిడ్జ్ కూడా రెడీ అయిపోయింది. పూర్తిగా ఎలక్ట్రిక్ అనమాట ఇదంతా. ఇక్కడ డీజిల్ వాడడానికి లేదు, ఎందుకంటే చాలా సెన్సిటివ్ అట్మాస్ఫియర్ ఉంటుంది చుట్టూ వాతావరణ పరంగా. ఆ ప్రకృతి దెబ్బతినకుండా ఉండడం కోసం పూర్తిగా కరెంట్ ఇంజిన్లు వెళతాయి. లైన్స్ చూసారు కదా, ఆ ట్రైన్స్ వెళతాయి. చాలా తొందరలోనే, చాలా కొద్ది నెలల్లోనే ఇది రెడీ అయిపోతుంది.
కాశ్మీర్ లోయను మిగిలిన భారతదేశంతో లింకప్ అయ్యే ప్రాజెక్ట్ అనమాట. కింద అంజీ నది ఉంటుంది. అంజీ నది పైన కట్టిన బ్రిడ్జ్ కాబట్టి దీన్ని anji khad bridge అని పిలుస్తారు. ఇదిగో ఆ పేరు ఇక్కడ ఉంది కదా, anji khad bridge అని. ఆ, చాలా అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ ఇది. దీంతో పాటు కాశ్మీర్ లోయలో చాలా అద్భుతం, చూస్తే కళ్ళు చెదిరిపోయే టన్నెల్స్, బ్రిడ్జెస్ రెడీ అవుతున్నాయి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే, తొందరలో ప్రారంభం కాబోతున్నాయి. ఈ అంజీ ఖడ్ అనేది వాటిలో ఒకటి. ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి చూద్దాం ఇక్కడ ఎలా ఉంటుంది అనేది. రండి. ప్రస్తుతం ఫుల్ ప్యాక్ అయిపోయి ఉన్నాము, లోన ఇన్నర్స్, పైన కోట్ ఇవన్నీ కూడా. అయినా చలి చంపేస్తుంది అనమాట. ఇంతటి చలిలో ఎలా పనిచేశారనేది ఊహకు అందడం లేదు. నిజంగా ఒక సొరంగాన్ని తవ్వుకొని అటువైపు సొరంగాన్ని తవ్వి ఈ మధ్యలో కేబుల్స్ బ్రిడ్జ్ కట్టారు. ఇంత చలిలో నిజంగా కష్టపడి అనుకున్న టైం కంటే ఒక సంవత్సరం ముందే పూర్తి చేశారనమాట ఈ కేబుల్స్ బ్రిడ్జ్ని. పైపొచ్చి కేబుల్స్ మనకి దగ్గర నుంచి చూస్తే దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది ఎంత బలంగా ఉన్నాయనేది. చూడండి ఎంత పెద్దవో. వీటికి ఇది జాయింట్. సో ఇంత స్ట్రాంగ్ వర్క్ చేశారు. అందువల్లే ఎంత పెద్ద తుఫాను వచ్చినా, మంచు తుఫాను కానీ లేకపోతే విపరీతమైన బలంతో వీచే గాలులు కానీ ఇవన్నీ వచ్చినా కూడా ఈజీగా తట్టుకోగలదు. ప్రస్తుతం ఆల్రెడీ ట్రైన్స్ అటు బారాముల్లా నుంచి తిరుగుతున్నాయి, ఇటు కట్రా వైష్ణోదేవి వరకు, కట్రా శ్రీ మాతాదేవి వైష్ణవ కట్రా స్టేషన్ అంటారు కదా, అక్కడ వరకు వస్తున్నాయి. ఈ మధ్యలో లింక్ కోసమే ఇదంతా అనమాట. చాలా ఓన్లీ బ్రిడ్జ్ కోసం ఒక నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఇది పూర్తయిపోయింది, ఎలక్ట్రిఫికేషన్ కూడా అయిపోయింది. జస్ట్ ఒక చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవన్నీ అయిపోతే నాకు తెలిసి మ్యాక్సిమం ఒక రెండు మూడు నెలలు కొత్త ఏడాదిలో ఇది ప్రారంభమైపోతుంది. ఒక్కసారి ఇది ప్రారంభమైతే మీకు నిజంగా Jammu and Kashmir tourism next లెవెల్కి వెళ్ళిపోతుంది అనడంలో ఎలాంటి అనుమానం కూడా లేదు. ఇంకా చాలా ఇంపార్టెంట్ ఇంజనీరింగ్ మార్బల్ వర్క్స్ జరుగుతున్నాయి, వాటిని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను, వచ్చేయండి.
See, this is the first bridge on Indian Railways, भारतीय Railway का ये first cable stayed bridge है। और ये जो है ये बड़ी सी जो अंजी खड्ड है उसको जोड़ता है। एक तरफ है जो मेरे पीछे आपको दिखाई दे रहा होगा वो है काटरा खंड, काटरा एंड है, और वहाँ से जो टनल शुरू होता है दूसरी ओर है रियासी। ये स्टेशन भी काफ़ी ऊंचाई पर स्थित है और नीचे एक छोटा सा आठ दस घरों का गांव है, जिस गांव को इस ब्रिज के बनने के दौर पर जो है बिजली मिली है काफ़ी सालों बाद। तो indian railways के ब्रिज बनाने के इसमें लोगों का टूरिज़्म सेक्टर में यहाँ पे योगदान रहेगा और रोज़गार तो काफ़ी बड़ा है, क्योंकि इतनी सारी जो कंस्ट्रक्शन हुई है इसमें हर तरीके से लोग काम कर रहे थे दिन रात।
और आप देख सकते हैं कि जो प्रिसिशन है, अगर आप सर आपको थोड़ी देर में दिखाएंगे कि केबल ब्रिज में अगर एक पॉइंट पे जाएंगे आप तो आपको सिर्फ एक ही लाइन नज़र आएगी, और जैसे आप मुड़ते हैं तो ज्योमेट्री का एक बहुत ही अनोखा आपको पिक्चर नज़र आता है कि एक से आप अनेक लाइनें देख सकते हैं। आप इस तरफ मेरे पीछे देख पा रहे होंगे, ये जो है ये एक लाइन दिखेगी अगर एक पॉइंट पे हम थोड़ा सा टर्न कर लेते हैं कैमरा को। और इस तरफ देखिए यही सेम तरीका है, लेकिन इसमें आपको जो है लाइनें काफ़ी सारी नज़र आ रही है। तो ये बहुत ही अनोखी चीज़ है और ये अभी हमारे माननीय प्रधानमंत्री जी इसको थोड़े ही दिनों में ओपन करेंगे, जिससे कि कश्मीर जो है बारामूला तक भारत के साथ पूरी तरह से Railway लाइन से जुड़ पाएगी।
Okay madam, कौन सा Railway के अंडर आते हैं? कौन सा Railway सेक्टर के?
ये Northern Railway के अंडर है, लेकिन यहाँ पे काफ़ी सारे लोगों ने काम किया हुआ है। यहाँ की पूरी भारतीय रेल से बहुत सारे अलग अलग डिपार्टमेंट से, कोंकण Railway से भी लोग आए हैं, क्योंकि हर जगह की अपनी एक इम्पोर्टेंस है। पहाड़ी जो है उसको मेंटेन करने में कोंकण Railway का काफ़ी हाथ है। तो आप अगर उस तरफ टनल के ऊपर देख पाएंगे तो ये पथराव नीचे ना गिरे, इसके लिए जो है वहाँ पर आ, उसको जाली से बंद किया गया है। You can see a big mesh just over the building on the left and this tunnel. So these are all very technical things. For these very technical people have been chosen from all the resources of Indian Railways, and they have come together to build this marvelous Anji Khad bridge for you all. Thank you.
ये पूरा इलेक्ट्रिक इलेक्ट्रीफाइड है मैम?
हाँ सर, ये वाला सेक्शन तो इलेक्ट्रीफाइड है।
भारतीय Railway के लिए इतना इंपॉर्टेंट है मैम, ये ये कितना इंपॉर्टेंट है?
सर हम जो है नॉर्थ से साउथ सारा कुछ जोड़ना चाह रहे हैं, and this is like the end, this is the like north east में काफ़ी सारी चीज़ें बन चुकी है और ये बहुत डिफ़िकल्ट टेरेन है, क्योंकि आप देख सकते हैं कि यहाँ पे मशीनरी लाना भी बहुत ही मुश्किल है।
hmm हम्म हम्म
तो उस वजह से ये एक चैलेंजिंग एस्पेक्ट है और यहाँ के लोगों को भी इससे बहुत फ़ायदा होगा।
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ anji khad bridge లోపలికి వెళదాము. ఇదిగో చూడండి, మొత్తం తొంభై ఆరు కేబుల్స్తో కట్టిన బ్రిడ్జ్ అనమాట. కళ్ళు చెదిరిపోతున్నాయి చూస్తుంటే, అసలు ఎలా కట్టారు అనేది. చుట్టూ పెద్ద పెద్ద కొండలు, అలాగే వాటి మధ్య టన్నెల్స్, ఆ టన్నెల్స్ మధ్యలో ఇదిగో ఇలాగా కేబుల్స్తో బ్రిడ్జిని కట్టారు. తొంభై ఆరు కేబుల్స్ ఉన్నాయి. మొత్తం ఆ కనబడుతున్న ఆ కొండ నుంచి యువతలు కనబడుతున్న కొండ టన్నెల్ ఉంది కదా దూరంగా, ఈ మధ్యలో ఏడు వందల ఇరవై ఐదు మీటర్ల పొడవు ఉంది. ఇందులో ఓన్లీ అంటే ఎక్స్క్లూజివ్గా ఈ కేబుల్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దీ ఇది నాలుగు వందల డెబ్బై మూడు మీటర్లు, అంటే దగ్గర దగ్గర ఒక అర కిలోమీటర్. కానీ ఇదే చాలా క్లిష్టమైనటువంటి పాయింట్ దీన్ని కట్టడమే. ఒకవైపున బలమైన గాలులు వస్తుంటాయి, మరోవైపున అసలు ఇక్కడికి వస్తానికి దారి లేదు. ఈ బ్రిడ్జి కట్టడానికంటే ముందు ఆ కొండల్లోంచి దారి వేసుకుంటూ వచ్చి తర్వాత దీన్ని కట్టారు. నాలుగు వందల కోట్ల పైన ఖర్చు అయింది. ఇక్కడి నుంచి చూడండి ఈ బ్రిడ్జ్ అనేది ఎలా ఉంటుంది. మధ్యలో ఇక్కడికి ఒకసారి కిందకి వస్తే మీకు ఎంత లోయ ఉందనేది కనబడుతుంది. ఇదంతా కూడా అంజీ రివర్, ఆ కింద ఎక్కడో అడుగున ప్రవహిస్తూ ఉంటుంది అంజీ రివర్. అంజీ రివర్ పైన ఈ బ్రిడ్జ్ని కట్టారు, అందుకే anji khad bridge అంటారు. అదిగో అత్యంత లోతున ఎక్కడో లోయలో ప్రవహిస్తున్న బ్రిడ్జ్. అదిగో అలాగ రోడ్లు వేసుకుంటూ వీళ్ళు వచ్చి ఇక్కడ బ్రిడ్జిని కట్టారనమాట. చాలా చాలా కష్టపడాల్సి వచ్చింది, కానీ ఇది చాలా తొందరలోనే పూర్తి, అంటే ఆల్రెడీ పూర్తి అయిపోయింది. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి లైన్ మిగిలిన చోట్ల లైన్కి సంబంధించి, అది కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ ఇన్స్పెక్షన్ అయిపోయిన తర్వాత రెండు మూడు నెలల్లో దీన్ని ప్రారంభిస్తారు. ఒక్కసారి దీన్ని ప్రారంభించేస్తే కాశ్మీర్ లోయని డైరెక్ట్గా మన భారతదేశంతో కలిపి, అంటే మిగిలిన రాష్ట్రాలతో, ఇప్పుడు తమిళనాడు, ఆంధ్ర ఇలాంటి ప్రాంతాల నుంచి కూడా హ్యాపీగా కాశ్మీర్ లోయ వరకు ట్రైన్లో వచ్చేసి దీని అందాలను చూసి వెళ్ళొచ్చు. ఎటు చూసినా ఎంత కళ్ళు చెదిరిపోతున్నాయి చూడండి. రైల్వేలకు సంబంధించి ఇది ఇదే ఫస్ట్ అని చెప్తున్నారు, ఎలాగ ఒక బ్రిడ్జిని కట్టడం అనేది ఈ కేబుల్స్తో. నిజంగానే చాలా అద్భుతంగా ఉంది చూడడానికి. ఆ కింద లోయ చూడండి ఎంత భయంకరంగా ఉందంటే భయం వేస్తుంది ఇక్కడి నుంచి చూస్తుంటే, ఒళ్ళు జలదరిస్తుంది. అదే సమయంలో కన్నులు విందుగా ఉంది. ఇలాంటి ప్రకృతి అందాలు కొన్ని వందలు ఉంటాయి ఇక్కడ ఈ లోయలోను ఈ ట్రైన్ మార్గంలోను. చాలా తొందరలో రెడీ అయిపోతుంది ఇది. దానికి సంబంధించిన ఫైనల్ ఇన్స్పెక్షన్ జరుగుతుంది కాబట్టి మీడియాని తీసుకొచ్చారు. చూడండి అసలు ఎంత చక్కగా ఉందో. ఇదంతా అతి త్వరలో రెడీ అయిపోతుంది. అసలు ఇలా కట్టడమే చాలా అద్భుతం. ఇంజనీరింగ్ మార్వెల్స్ అంటారు కదా, అలాంటి వాటిల్లో ఇదొకటి. చూడండి ఎంత బాగుందో. కాశ్మీర్ అంటే ఇంతకుముందు ఒకప్పుడు ఇక్కడ రావడానికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యేవారు, అంటే సెక్యూరిటీ ఎలా ఉంటుంది ఏంటని చెప్పి. కానీ ఇప్పుడు చూడండి మొత్తం మారిపోయింది. ప్రస్తుతం డెవలప్మెంట్ వర్క్స్ కూడా చాలా బలంగా జరుగుతున్నాయి. ఇప్పుడు మీకు చాలా తొందరలోనే ఇది మనకు అందుబాటులోకి వచ్చేపోతుంది. కాకపోతే ఇలా బ్రిడ్జ్ మీద నడవని ఎవరు, అప్పట్లో ట్రైన్లోనే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని కవర్ చేయడానికి ఒక ఛాన్స్ అయితే లభించింది, ఒక అవకాశం అయితే లభించింది. చూడండి, ఎంజాయ్ చేయండి. ఖచ్చితంగా చాలా తొందరలో రెడీ అయిపోబోతున్న anji Khad railway cable bridge ఇది. భారతదేశంలో మొట్టమొదటి railway cable bridge ఇది.